Dear parents and students gathered here, ఈరోజు మనం ఇంటర్మీడియట్ ఫలితాలు ద్వారా వచ్చిన సాధించిన ఘనతకి సత్కరించడానికి మనం ఇక్కడ గ్యాదర్ అయి ఉన్నాము. సో ఇక్కడ మనం ఆకాష్ మరియు అచీవర్స్ జూనియర్ కాలేజ్ కొలాబరేషన్ ద్వారా అద్భుతమైన ఫలితాలు, అనగా మనకి సెకండ్ ఇయర్లో నైన్ నైంటీ వన్ మార్క్స్తో కొల్లి హంసిక జిల్లా టాపర్గా నిలవడం అనేది మనం ఇక్కడ సత్కరించడం జరిగింది. మరియు ఇంకా ఫస్ట్ ఇయర్లో కూడా M P C four sixty six, BiPC four thirty four లాంటి అద్భుతమైన మార్కులతో, అంటే కొంతమంది టాపర్స్ మార్క్స్ మాత్రమే మేము ఇక్కడ చెప్పగలుగుతున్నాము, కానీ నూటికి తొంభై తొమ్మిది శాతం పాస్ పర్సంటేజ్తో ఆకాష్ విద్యా సంస్థలు మరియు అచీవర్స్ జూనియర్ కాలేజ్ ద్వయంతో ఒక అద్భుతాన్ని ఇక్కడ సృష్టించడం జరిగింది. ప్రతి ఒక్క స్టూడెంట్ని ప్రత్యేకమైన శ్రద్ధ అనేది మాటల్లోనే కాకుండా ఆల్మోస్ట్ జూన్ నుంచి ఈ ఫైనల్ ఎగ్జామ్కి తర్ఫీదు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. అంటే లాస్ట్ రెండు మూడు నెలలు మాత్రమే బోర్డ్ ఎగ్జామ్స్ని చదివించడం అనే సంప్రదాయానికి విరుద్ధంగా మొదటి నుంచి కూడా మనం ఈ ఇంటర్మీడియట్ పరీక్షలకు సంబంధించిన తర్ఫీదు ఇవ్వడం ద్వారా స్టూడెంట్కి స్ట్రెస్ని తగ్గించడం ద్వారా, ఒత్తిడిని తగ్గించడం ద్వారా వాళ్ళ టెన్త్ క్లాస్లో ఏవైతే మార్క్స్ వాళ్ళు సాధించారో ఆ పర్సంటేజ్ని అద్భుతంగా దాటినట్టుగా ప్రతి ఒక్క పేరెంట్ మాకు చెప్పడం మాకు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. ఈరోజు మనం ఇక్కడ నలభై మంది పైగా ఉన్న ఆకాష్ ద్వారకా నగర్, మధురవాడ, గాజువాక విద్యార్థులు వీళ్ళందరూ అచీవర్స్ జూనియర్ కాలేజ్ ద్వారా ఆకాష్ నుంచి విద్యను అభ్యసిస్తున్నారు, వాళ్ళ నీట్ మరియు జేఈ ప్రిపరేషన్ కోసం. సో ఈ నీట్ జేఈ ప్రిపరేషన్తో పాటు బోర్డ్ ఎగ్జామ్ రిజల్ట్ అనేది చాలా అవసరం అనేది గుర్తించిన ఆకాష్ విద్యా సంస్థలు అచీవర్స్ జూనియర్ కాలేజ్ ఈ అద్భుతాన్ని సృష్టించడానికి చాలా శ్రమతో కూడిన ఉపాధ్యాయుల కంట్రిబ్యూషన్ ద్వారా మనకి ఒక విద్యా ప్రణాళికని ముందుగానే తీర్చిదిద్ది దాన్ని అమలుపరచడం ద్వారా ఇలాంటి రిజల్ట్ని మనం సాధించడం జరిగింది.